కొందరి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, దేవుని సన్నిధికి వెళ్ళి సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకుంటే మనకున్న రోగము వ్యాధి పోతుంది అన్న విశ్వాసము తప్ప, వారికి కలిగిన మేలును బట్టి, దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ఈయనే దేవుడు అని నమ్మి సాక్షులుగా జీవించలేకపోతున్నారు. కుష్ఠరోగము గల నయమాన్ అనే వ్యక్తికి ఇశ్రాయేలీల చిన్నది చెప్పిన మాట, ఎలీషా అనే దేవుని ప్రవక్త యొద్దకు వెళితే నీవు బాగుపడతావు అన్న మాటను బట్టి నయమాను వెళ్లి దైవజనుడైన ఎలీషా చెప్పిన మాట ప్రకారం ఏడు సార్లు యోర్దాను నదిలో మునగగా అప్పుడే పుట్టిన పసిబిడ్డ దేహం ఎలా ఉంటుందో కుష్ఠరోగము గల నయమాను యొక్క దేహము పసిపిల్ల దేహం వలె మారిపోవట ఎరిగి, ఇశ్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి యందు ఏ దేవుడు లేడు అని చెప్పి ఇక ఏ దేవునికి బలి అర్పించను, పూజ చేయను అని సాక్ష్యమిస్తున్నాడు. ఈ నయమాను అన్యుడు. మరి మీరు దేవుని ద్వారా పొందిన మేలును బట్టి సాక్ష్యమిస్తున్నారా?